కీర్తనలు 31వ కీర్తన 14, 15 వచనాలు చదువుకుందాం. 31:14, Psalms 31 verses 14.
యెహోవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశములోనున్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము.
నా కాలగతులు నీ వశములో ఉన్నవి. అంతకుముందు ఏమంటాడు తెలుసా? నీ యందు నమ్మికించున్నాను ప్రభా. దావీదు అంటున్నాడు, ప్రభా నా పరిస్థితులు బాగలేవు ప్రభా, నేను నీ యందు నమ్మికించున్నాను. ఎందుకు నమ్మికించున్నావు దావీదు? దావీదు అంటాడు, నా కాలగతులు నీ వశంలో ఉన్నాయి ప్రభా. కాలగతులు అంటే my times are in your hands. నా టైం బాగలేదు ప్రభా ఇప్పుడు, కానీ ఈ టైం నీ చేతుల్లోకి వస్తే ప్రభా, నా కాలగతులు నీ చేతుల్లో ఉన్నాయి ప్రభా. నీ టైం నీ దగ్గరే ఉంటే, నీ టైం గురించి నువ్వే ఆలోచన చేస్తే, నీ టైం, నా కుటుంబానికి టైం బాగాలేదు, నాకు బాగలేదు, నా వ్యాపారానికి టైం బాగలేదు, అచ్చి రాలేదు, అదృష్టం లేదు, ఇంకోటి ఇంకోటి దిష్టి తగిలింది ఏమన్నా అనుకో, కానీ అవి దేని ద్వారా బాగుపడవు, దేని ద్వారా బాగుపడవు. నీ కాళ్ళకు దారం కట్టుకుంటేనో, నీకు బొట్టు పెడితేనో, లేకపోతే ఇంకోటి చేస్తే కాదు, నీ దేవుని చేతుల్లోనికి నీ టైం రావాలి. హల్లెలూయా. ఎప్పుడైతే దేవా నా జీవితాన్ని చేతుల్లో పెడుతున్నాను ప్రభా, నా జీవితాన్ని చేతుల్లో పెడుతున్నాను ప్రభా. దేవుని బిడ్డలారా, దేవుని చేతుల్లోనికి జీవితాలు వస్తే ఏ రకంగా ఉంటాయి తెలుసా? ఆ యొక్క నేలపైన పంది నడిచింది, ఆ నేలపైన గుర్రం పోయింది, ఆ నేలపైన ఆ పశువులన్నీ తిరిగాయి ఏదైనా తోటలో. అదే నేల మంటిని దేవుడు తీసుకున్నాడు. తీసుకొని ఆ చేతుల్లోనికి ఏమొచ్చింది తెలుసా? ఆ నేలపైన, ఏ నేల అది? ఏ నేల అది? ఆ పశువులు తిరిగిన నేల, ఎవరు తిరగనటువంటి నేల అనుకుందాం, ఎవరు తిరగనటువంటి నేల అనుకుందాం. నేల మంటిని తీసుకున్నాడు దేవుడు. దేవుని చేతుల్లోనికి ఒక మన్ను వచ్చింది. మన్ను వస్తే అందరూ అనుకున్నారు, ఏంటి మన్నే కదా, దేవదూతలు 24 పెద్దలు 4 జీవులు పరలోకంలో ఉండే వాళ్ళందరూ చూసి ఏంటి దేవుని చేతుల్లోనికి మన్ను వచ్చిందే. ఆ మన్ను దేవుని చేతుల్లోనికి వచ్చినప్పుడు మన్నుగా దేవుడు ఉంచలా, దాన్ని నేలను ఏలేటువంటి మహారాజుగా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. సమస్య ఏంటి తెలుసా? మనం దేవుని చేతుల్లోనికి రాము. మనం ఏమంటాం తెలుసా? నన్ను ఎందుకు దీవించలేదు ప్రభా, నాకెందుకు నీవు మేలు చేయలేదు ప్రభా, నాకు వేదన తప్ప ఇంకోటి లేదే అని నిరాశతో ఉండకు. యబ్బేజు ఏం చేశాడు తెలుసా? మా అమ్మనే నాకు పేరు పెట్టింది. ఎవరు కాదు పేర్లు పెట్టేది, ఇంట్లో వాళ్ళే పేరు పెడుతున్నారేమో, పెట్టారేమో, పెట్టబోతున్నారేమో. దేవుని దగ్గర ప్రార్థించు, దేవా గివ్ మీ your blessing, నీ యొక్క ఆశీర్వాదం నాకు. దావీదు అంటాడు, నా కాలగతులు ఎలాంటివి తెలుసా? నా తల్లి, నా తండ్రి, నా అన్నలు, మూడవదిగా రాజు, అందరూ నాకు వదిలేశారు, అందరూ నాకు వ్యతిరేకంగా మారిపోయారు. అలాంటి పరిస్థితుల్లో నా కాలగతులు నీ చేతిలో పెట్టేశాను ప్రభా.
దేవుని బిడ్డలారా, యబ్బేజును వేదన నుంచి ఘనతకు మార్చింది దేవుని హస్తం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో you may be in wrong position, wrong situation. గుర్తుంచుకుందాం, దేవుని చేతిలోనికి నువ్వు రాగలిగితే చాలు. దేవా, నీ చేతిలో నా జీవితాన్ని ఉంచుతుంటున్నాను. ఆయన హస్తం బలమైనటువంటిది, ఆయన గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు. నెంబర్ 1, ఆయన హస్తం ఎలాంటిది తెలుసా? ఒక వ్యక్తిని పాపం నుంచి తిప్పగలిగిన హస్తం. రెండవదిగా ఆయన హస్తం ఎలాంటిది తెలుసా? వేదనను తొలగించి ఘనతనివ్వగలిగిన హస్తం. మూడవదిగా ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం. ఈ ఎజ్రా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి, మరియు అతని దేవుడైన యెహోవా హస్తం అతను తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. ఈ ఎజ్రా ఎవరి గురించి రాయబడింది? ఎజ్రా ఒక శాస్త్రి, అంటే he is a person who is going to handle the law. కానీ అతడి మనవి రాజు వినాలంట. అంటే ఇతడు రాజు దగ్గర పని చేస్తున్నాడు. పనిచేసే ఈ వ్యక్తి ఒక సమస్య గుండా వెళుతున్నాడు. ఈ రాజు ఎవరి మాట వినడు, ఎవరి మాట వినడు. కానీ ఇప్పుడు ఎజ్రా పోయినప్పుడు ఆ రాజు దేవుని మాట విన్నాడంట. ఎందుకు విన్నాడు అంటే, ఎవరి మాట విననటువంటి మొండిఘటం, ఎవరి మాట పట్టించుకొని గర్విష్టి, ఎవరి మాట విలువనివ్వనటువంటి చాలా కళ్ళు నెత్తికెక్కిన వ్యక్తి. కానీ ఎజ్రా మాట విన్నాడంట. ఎందుకు తెలుసా? యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున. అంటే ఎక్కడ దేవుని హస్తం పనిచేస్తుందండి? అతని యొక్క జాబ్లో. అతని యొక్క జాబ్లో, నువ్వు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో దేవుడు నిన్ను దీవించాలంటే అబద్ధాలు చెబితే దీవెనలు రావు. మోసం చేస్తే దీవెనలు వచ్చినట్టుగా ఉంటాయి కానీ ఊడిపోతాయి. కానీ దేవుని హస్తం తోడుగా ఉందనుకుందాం, రాజు కూడా ఇతని మాట విన్నాడంట. విని ఏం అడిగాడో అది ఇచ్చాడంట. దేవుని బిడలారా, నీ దేవుని హస్తం ఎలాంటి తెలుసా? నీకు వ్యతిరేకంగా ఉండేటువంటి హయ్యర్ అఫీషియల్స్, నీకు వ్యతిరేకంగా ఉండేటువంటి వ్యక్తులు చాలా అడమెంట్గా ఉండవచ్చు, చాలా హెడ్ స్ట్రాంగ్గా ఉండవచ్చు, చాలా నీకు లోబడినటువంటి వ్యక్తులుగా ఉండవచ్చు. అలాంటి వ్యక్తి నీ మాట వినాలి అంటే దేని ద్వారా సాధ్యమవుతుందంటే నీవు దేవుని దగ్గర ప్రార్థన చేయి. ప్రభా, నీ హస్తం అతని పైన పని చేయాలి ప్రభా. బైబిల్లో వ్రాయబడింది, దేవుని హస్తము, దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినా, అబ్బా ఏం మాట అండి, ఏం అడిగినా ఇచ్చేసాడంట.
2 సెంట్లు 1 సెంటు స్థలమే కాదు, ఏమడిగినా ఇచ్చేసాడంట. పథకాలే కాదు, అన్న పథకం అక్క పథకమే కాదు, ఏమడిగినా ఇచ్చేసాడంట. నాకు అనిపిస్తుంది ఏ రకంగా వేరొకరికి ఏమి ఇవ్వడే, మరి ఇతనికి ఎందుకు ఇస్తున్నాడు? ఒక్కటే ఒకటి, యెహోవా హస్తము తోడుగా ఉన్నది. మనమేమనుకుంటామంటే నేను పైకి రావాలంటే నేనేం చేయాలి, అందుకే అట్లే పడిపోతుంటాం మనం. అలా చేయకు. దేవా నీ హస్తం నాకు తోడుగా ఉండని ప్రభా, నీ హస్తము తోడుగా ఉండని ప్రభా. దేవుని బిడలారా, ఎవ్వరి మాట వినలేదు అనుకుందాం. ఒక వ్యక్తి, ఆ వ్యక్తి దగ్గరికి ఒక లెటర్ తీసుకుని ఇచ్చారనుకో, లెటర్ చూసి కింద సంతకం చూస్తాడు. సంతకం చూసి అది ఒకవేళ రాష్ట్రపతిదో ప్రధానమంత్రిదో ముఖ్యమంత్రిదో అయితే వెంటనే ఏం చేస్తాడు? వెంటనే రియాక్షన్ వేరుగా ఉంటుందా? ఇంతవరకు నేను పట్టించుకోనటువంటి వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? ఆ ఒక అధికారి, ఒక ఉన్నతమైన అధికారి తన చేత్తో పెట్టిన ఒక సంతకం నీకు అనుకూలంగా ఆ వ్యక్తిని మారుస్తుంది. ఒక సంతకానికి అంత పవర్ ఉంటే దేవుని హస్తానికి ఇంకెంత పవర్ ఉంటుందో. అందుకే అడగాలి, దేవా నీ హస్తం నా జాబ్లో తోడుగా ఉండాలి, నా పనుల్లో తోడుగా ఉండాలి. దేవా నేను చెప్పినప్పుడు నా మనవి ఆలకించే వ్యక్తిగా ప్రజలను మార్చగలిగింది నీ హస్తమే ప్రభా. మార్చు ప్రభా, మార్చు ప్రభా. దేవుని హస్తం మార్చగలదు. లాస్ట్ వీక్ ఒక సాక్ష్యం నేను చెప్పాను. ఏంటి ఆ సాక్ష్యం తెలుసా? ఒక ముస్లిం సహోదరుడు దేవుని నమ్మిన తర్వాత తన జీవితంలో కృంగిపోయి వెళ్ళిపోతున్నప్పుడు యూట్యూబ్లో నేను పెట్టినటువంటి ఒక షార్ట్, ఒక చిన్న మెసేజ్, ఒక 60 సెకండ్ల మెసేజ్ అతని జీవితాన్ని ప్రభావితం చేసిందండి. దేవుని బిడ్డలారా, ఇంట్లో తరిమేశారు. వరంగల్ నుంచి హైదరాబాద్కు నడుచుకుంటూ వచ్చాడండి. నడుచుకుంటూ వచ్చాడు. వరంగల్ ఎక్కడా, హైదరాబాద్ ఎక్కడా, నడుచుకుంటూ వచ్చాడు. ఎందుకు నడుచుకుంటూ వచ్చాడు తెలుసా? వాళ్ళ ఇంట్లో ఉండే బాధలను తట్టుకోలేక నడుచుకుంటూ వస్తే ఒకే ఒక రోజు హైదరాబాదుకు వచ్చినటువంటి మరుసటి రోజు సాయంత్రం నాకు ఫోన్ చేశాడు. అన్నా, దేవుడు ఎంత గొప్ప దేవుడన్నా, ఒకే ఒక జత బట్టలతో వచ్చాను నేను, ఒకటే ఒక జత, ఇంట్లో ఇంకేమీ ఇవ్వలేదు, జత బట్టలు ఇచ్చారు. జోబులన్నీ చెక్ చేసి జోబులో ఉండే డబ్బంతా తీసేసుకున్నారు. ఖాళీ చేతులతో ఒక సెల్ ఫోన్ జత బట్టలతో వచ్చాను హైదరాబాద్కు. ఈరోజు రెండవ రోజు దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడన్నా, దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఆ అబ్బాయి ఏడుస్తూ చెప్తాడు, అన్నా ఏంటన్నా దేవుడు ఇంత ప్రేమ కలిగిన దేవుడా, ఇంత ప్రేమ కలిగిన దేవుడా, ఒక్క రోజులో నా సర్టిఫికెట్ కూడా నా దగ్గర లేవు, అవి కూడా వాళ్ళే పెట్టుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో నా దేవుడు నాకు ఏమిచ్చాడు? ఉద్యోగం ఇచ్చాడు. 15,000 రూపాయల జీత ఉద్యోగం నాకు ఇచ్చాడన్నా. నాకు ఎవ్వరు లేరన్నా, దేవుడే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో లేదు అని అనుకుంటున్నావా? ఈ వ్యక్తి నన్ను పట్టించుకోడు, ఈ వ్యక్తి కదా. కొంతమంది భార్యలు అనిపిస్తుంది, ఏంటో నా భర్త ఇట్లుంటాడేంటి, ఒకప్పుడు లేడు కదా, ఇప్పుడు ఎందుకు ఇట్లా మారిపోయాడు, లేదా నా పిల్లలు ఎందుకు ఇట్లా మారిపోయారు, నా భార్య ఎందుకు ఇట్లా మారిపోయింది. ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని మార్చగలిగింది దేవుని యొక్క హస్తం. ఈ రాజు ఎవరి మాట వినడు. ఇతడు ప్రవీణత గల శాస్త్రి ఎజ్రా, కానీ ఎవరి మాట విననటువంటి ఒక రాజు దగ్గర ఉన్నాడు. దేవుని హస్తం తోడుగా ఉన్నందుకు, దేవుని హస్తం తోడుగా ఉన్నందుకు రాజు అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. ఈరోజు నీ యొక్క ప్రొఫెషన్లో, నీ జాబ్లో you want to be a blessing. నీ జీవితంలో, నీ ఉద్యోగంలో దీవించబడాలన్నా నీకు అవసరమైనటువంటిది నాతో ఎవరున్నారని చూడకు, నాకు ఎవరు బ్యాక్ బోన్, నాకు ఎవరు సపోర్టర్ అని చూడకు, దేవుని హస్తం ఉందా లేదా ఆలోచించు. ప్రతిరోజు అడుగు, దేవా నీ హస్తం నన్ను బలపరచాలి, నీ హస్తం నాకు తోడుగా ఉండాలి. మొదటిగా దేవుని హస్తం జీవితాలను మార్చి నరకం నుంచి తప్పిస్తుంది. రెండవదిగా వేదనకు బదులుగా ఘనతనిస్తుంది, పెట్టబడిన పేర్లు మార్చబడతాయి. మూడవదిగా దేవుని హస్తం పనిచేసిందా ఉద్యోగంలో, వ్యాపారంలో దేవుడు దీవిస్తాడు. నాలుగవదిగా రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 46వ వచనం.
యెహోవా హస్తము ఏలీయాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి యెజ్రెయేలు గుమ్మమునొద్దకు వచ్చెను.
యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుం బిగించుకొని అహాబు కంటే ముందుగా పరుగెత్తుకొని పోయి యెజ్రెయేలు గుమ్మమునొద్దకు చేరెను. జాగ్రత్తగా వినండి. ఇక్కడ యెహోవా హస్తం ఏలియాను బలపరిచిందంట. ఎప్పుడు బలపరిచింది? ఏం చేయడానికి బలపరిచిందంటే, దేవుని బిడలారా, తాను ఉన్న స్థలంలో నుంచి అహాబు దగ్గర ఉండేటువంటి రథము, రౌతులు ఎప్పటికీ బెస్ట్గా ఉంటాయండి. మన కార్లు ఎట్లా ఉంటాయో ప్రధానమంత్రి కారు అట్లే ఉంటుందండి, చాలా లేటెస్ట్ ఉంటుంది. ఆహాబు నొద్ద ఏమున్నాయి తెలుసా? గుర్రము, రౌతులు, తర్వాత రథాలు ఉన్నాయి. రౌతులు రథాలు ఉన్నాయి. సో వీటి వేగము ఎప్పటికీ బెస్ట్గా ఉంటుందండి. కానీ విచిత్రం ఏంటి తెలుసా? యెహోవా హస్తం ఏలియాను బలపరచగా అహాబు రథము కంటే ముందుగా ఆ గుమ్మమునొద్దకు వెళ్ళాడంట. ఎంత దూరం తెలుసా అండి? ఎంత దూరం తెలుసా? 20 మైళ్ళు అంట డిస్టెన్స్. ఎంత డిస్టెన్స్ పరిగెత్తాడు ఏలియా అంటే 20 మైళ్ళు, అంటే దాదాపు 32 కిలోమీటర్లు. అంటే 32 కిలోమీటర్లు అంటే ఈ మనకు అర్థం కావడం చెప్తుంది. ఇక్కడ నుంచి లైవ్లో వినేటువంటి వారు మీకు ఒకవేళ పేరు తెలియకపోవచ్చేమో, కడప నుంచి మైదుకూరు ఎంత దూరమో అంత దూరం పరిగెత్తాడు ఏలియా. ఒక్కడు పరిగెత్తాడు. ఆ నుంచి ఇటుకి నడుచుకొని రావాలంటేనే కష్టం మనకు. మొన్న ఒకరు ఫోన్ చేసి అడిగాను, ఏం బ్రదర్ రాలేదంటే, కొంతమంది పుకారు పుట్టించారంట, రిడీమర్ చర్చి మూసేశారు, లేదు రిడీమర్ చర్చి ఆడ రోడ్డు వేస్తున్నారు, మూసేశారు, రిడీమర్ చర్చి క్లోజ్ చేసేశారు, క్లోజ్ చేశారంట అని చెప్పాడు. ఎవరో చెప్పారన్నా అన్న.
మరి రోడ్డు వేసేసారు బ్రదర్, వెనక నుంచి వస్తున్నామంటే మళ్ళీ ఇంకోవరకు అడిగాడంట, రిడీమర్ చర్చి ఆడుంది అని అడిగితే వాళ్ళు చెప్పారంట, ఇక్కడ నుంచి వెనక పక్కకి వెళ్ళిపోయారు, అంటే ఇక్కడ నుంచి వెనక పక్కకి ఎక్కడికో షిఫ్ట్ అయిపోయారని చెప్పారంట. ఇట్లా కూడా చెప్పే భక్తాగ్రేసర్లు ఉన్నారు. కాబట్టి ఏలియా అంట మహా అంటే ఆయన అర్ధ కిలోమీటర్ నడుస్తాడు, అర్ధ కిలోమీటర్ నడుస్తాడు. ఏలియా 32 కిలోమీటర్లు రాజు వేగము కంటే వేగంగా వెళ్ళిపోయాడు. ఎందుకు చెప్తున్నాను తెలుసా? సేవ అంటే ఏ రకంగా ఉండాలి తెలుసా? నీ శక్తికి మించిన సేవ నువ్వు చేయాలి. సేవ అంటే ఏదో నేను వచ్చాను, ఈరోజు ఏదో చేశాను, ఈరోజు వాక్యం చెప్పాను, పాట పాడాను, బల్ల ఇచ్చాను, కానుక పట్టాను, చర్చిలో ఆ పని చేశాను, ఈ పని. సేవ అంటే ఏంటి తెలుసా? ఏలియా తాను 32 కిలోమీటర్లు వేగంగా పరిగెత్తలేడు, కానీ అది చేశాడు. ఏలియా ఏ రకంగా చేశాడు తెలుసా? యెహోవా హస్తము అతన్ని బలపరచగా. యెహోవా హస్తము. సేవలో నీకు అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? జ్ఞానము కాదు. సేవలో నీకు అవసరమైనటువంటి రెఫరెన్స్ బైబిల్ కాదు. సేవలో నీకు అవసరమైనటువంటి ప్రసంగ పుస్తకాలు కాదు. సేవలో నీకు అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? ఎవరి దగ్గర ట్రైనింగ్ కాదు. దేవుని హస్తం నీకు తోడుగా ఉంటే నీ శక్తికి మించిన కార్యాలు నువ్వు చేయగలవు, నీ జ్ఞానానికి మించిన కార్యాలు నువ్వు చేయగలవు, నీ తాహత్తుకు మించిన కార్యాలు చేయగలవు. సేవ అంటే you have to do beyond your capacity. నీ బలము కంటే మించిన సేవ నువ్వు చేయాలి, నీ వయస్సు కంటే మించిన సేవ నువ్వు చేయాలి, నీ యొక్క జ్ఞానం కంటే మించిన సేవ చేయాలి. అదే అసలైన సేవ, అదే అసలైన సేవ. దేవుని బిడ్డలారా, 3.5 సంవత్సరాల్లో యేసు ప్రభు చేసిన సేవ ఎంత తెలుసా? యోహాను సువార్తికుడు అంటాడు, భూలోకంలో పుస్తకాలు పెడితే భూలోకం సరిపోదన్నాడు. అంత గొప్ప సేవ చేశాడు. యోహాను సువార్త చివరి అధ్యాయం చివరి వచనంలో చూస్తే యేసు ప్రభు పరిచర్య చేశాడు. ఈ పరిచర్య కొరకు పుస్తకాలు రాస్తే భూలోకం సరిపోదంట, అంత పరిచర్య చేశాడు. పౌలా, అందరికంటే చివరిలో రక్షించబడ్డావు. ఎన్ని పత్రికలు రాసావు పౌలా? అందరికంటే ఎక్కువ రాశాను. మోషే కంటే, 12 మంది అపోస్తలుల కంటే ఎక్కువ పరిచర్య చేశాను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో పరిచర్య అంటే ఏంటి తెలుసా? పరిచర్య అంటే ఏంటి తెలుసా? సేవ అంటే ఏంటి తెలుసా? నీ శక్తికి మించింది చేయి, నీ ఓపికకు మించింది చేయి, నీ వయస్సుకు మించింది చేయి. అది దేవుడు కోరుతున్నాడు. ఎప్పుడు చేయగలవు తెలుసా? దేవుని హస్తం ఏలియాను బలపరచగా. ఏలియా 32 కిలోమీటర్ల వేగము రాజు కంటే వేగంగా వెళ్ళగలడండి? ఏమన్నా ఏలియా ప్రతిరోజు ఉదయాన్నే మన టీం వాళ్ళు చెప్తుంటారు అప్పుడప్పుడు, పోలీసు ఉద్యోగాలు ప్రతిరోజు ఉదయాన్నే రౌండ్లు కొడుతున్నావు అన్న, రౌండ్లు కొడుతున్నావు అని. ఎందుకు రౌండ్లు కొడుతున్నావు? ఆడాడో పరిగెత్తడానికి. ఎప్పుడో పరిగెత్తడానికి ప్రతిరోజు పరిగెత్తి పరిగెత్తి ఆడ పరిగెత్తారు. ఏలియా ఫస్ట్ టైమే పరిగెత్తాడు. ఎట్లా పరిగెత్తాడు తెలుసా? రాజు వేగం కంటే వేగంగా పరిగెత్తాడు.
ఎందుకు? పరిచర్య సూపర్గా చేశాడు ఏలియా. యెహోవా హస్తం అతన్ని బలపరచగా. సేవ నీవు దేన్ని బట్టి చేయగలవు తెలుసా? నీకు సేవలో అవకాశం ఇచ్చారా? ఏం పని ఇచ్చారు? ఎక్కడ చేస్తున్నాను? అందరికి ఇచ్చారు, నాకు కూడా ఏంటి ఇలాంటి అలా అనుకోకు. దేవా నీ హస్తము నన్ను బలపరచాలి, నీ హస్తము నన్ను బలపరచాలి. Lord, I want to be strengthened by your hand. దేవుని హస్తం బలపరచగా ఏలియా పరిగెత్తే అంట, బైబిల్ చూడండి, అహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి యెజ్రెయేలు గుమ్మము నొద్దకు వచ్చెను. ఏలియా స్పీడ్ ఎదుట అహాబు గుర్రాలు కూడా ఓడిపోయాయి. సేవ అంటే అది, అలా చేయాలి సేవ. నాకు నిద్ర సరిపోవాలి, తిండి సరిపోవాలి, ఎక్కువ కష్టం వద్దు, నేను చేసే చాలు అనుకునే వ్యక్తి అసలు సేవే కాదు అది. లోకంలో కానీ బైబిల్లో కానీ గొప్పగా సేవ చేసిన వాళ్ళు వాళ్ళకి శక్తికి మించిన సేవ చేసిన వాళ్ళే. మర్చిపోవద్దు. నీ జ్ఞానానికి మించిన సేవ నువ్వు చేయగలవు. ఎప్పుడు తెలుసా? దేవుని హస్తం నీకు తోడుగా ఉంటే. ఎవ్వరు లేకపోయినా ఒంటరిగా ఉన్నాడు ఏలియా. ప్రభా నాకు గుర్రమి ప్రభా, నేను లక్ టక్ లక్ టక్ అని పరిగెత్తాను ప్రభా అనుకోలేదు. ఏలియా ఏం చేశాడంటే, దేవా నీ హస్తం బలపరచదా, I will use my foot, నా కాళ్ళని నేను ఉపయోగిస్తాను ప్రభా. You can do greater ministry. నువ్వు గొప్ప పరిచర్య ఎప్పుడు చేయగలవు తెలుసా? దేవుని హస్తాన్ని కోరుకో. ఇది నాన్న మన పరిచయలో ఆయా వ్యక్తులకు ఆయా బాధ్యతలు నేను అప్పగించబోతున్నాను. You can do the ministry not because of your experience. నీ చదువును బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, నీ పలుకుబడిని బట్టి never you cannot do ministry. దేవుని హస్తం నిన్ను బలపరిస్తేనే, దేవుని హస్తం నిన్ను బలపరిస్తేనే అది చిన్న పరిచర్య అయినా. ఏలియా పరిగెత్తడం అనేటువంటిది అవసరం అండి. బైబిల్లో రాయడం అవసరం. ఎందుకు తెలుసా? అతని వేగము గుర్రపు వేగము కంటే శ్రేష్టమైంది. మనిషి చేతుల్లోనికి కొన్ని వస్తువులు వస్తే ఇంజన్గా మారతాయి, స్పీడ్ ఇస్తాయి. దేవుని హస్తం వచ్చిందంటే మనిషి చేతిలో ఒక ఇంజన్ రాగలిగితే, దేవుని చేతుల్లోనికి ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తిని దేవుడు ఇంకెట్లా వాడుకుంటాడో. ఈరోజు నీకు నాకు అవసరమైంది దేవుని హస్తం. చివరిదిగా ఒక మాట చెప్పకుండా నేను ముగించలేను. నిర్గమకాండం 9వ అధ్యాయం, నిర్గమకాండం 9వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుందాం. నిర్గమకాండం 9వ అధ్యాయం, Exodus chapter 9 verses 1 to 4.
తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు వారిని పోనీయనొల్లక ఇంకనూ వారిని నిర్బంధించిన ఎడల, ఇదిగో యెహోవా బాహుబలము పొలములోనున్న నీ పశువుల మీదికిని, నీ గుర్రముల మీదికిని, గాడిదల మీదికిని, ఒంటెల మీదికిని, ఎద్దుల మీదికిని, గొర్రెల మీదికిని వచ్చును. మిక్కిలి బాధకరమైన తెగులు కలుగును. అయితే యెహోవా ఇజ్రాయేలీయుల పశువులను ఐగుప్తు పశువులను వేరుపరచును. ఇజ్రాయేలీయులకున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను.
దేవుని హస్తం ఎలాంటిదంట? మొదటిగా అది రక్షించే హస్తం. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయంలో మనం చూసాం. రెండవదిగా దేవుని హస్తం ఎలాంటి హస్తం? నీ యొక్క పేర్లు మార్చే హస్తం. నిన్ను యబ్బేజు అన్నారా, వేదన అన్నారా, దాన్ని మార్చి ఘనతనివ్వగలిగింది. మూడోది, నీ దేవుని హస్తం తోడుగా ఉంటే నీ ఉద్యోగంలో నీవు అడిగినవన్నీ అధికారులు అనుగ్రహించే స్థాయికి దేవుడు నిన్ను తీసుకొని వెళ్తాడు. నాలుగవదిగా దేవుని హస్తం నీతో ఉంటే నీవు పరిచర్యలో కూడా గొప్పగా వాడబడతావు. ఐదవదిగా దేవుని హస్తం తోడుగా ఉంటే కొన్ని సందర్భాల్లో డేంజరస్ సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి. It's not only saving hand, not only helping hand, not only blessing hand, but sometimes it is a dangerous hand. అది భయాన్ని పుట్టించి వణుకును పుట్టించే హస్తం. ఈ హస్తం మీ పైన పెట్టి ప్రార్థన చేస్తాను. మా పిల్లల దగ్గర అప్పుడప్పుడు ఈ హస్తం ఎత్తితే భయపడతారు. Sometimes God will use his hands like that. ఫరోతో చెప్తున్నాడు, ఫరో పంపించు, ఫరో పంపించు, ఫరో. ఫరో వినడంలా. అప్పుడు దేవుడు అంటున్నాడు, నా బాహుబలం ఏంటి ఇప్పుడు చూపిస్తాను నేను. ఏంటి, ఏం చేశాడు? ఏం చేశాడు? 3వ వచనం, ఇదిగో యెహోవా బాహుబలము పొలములోనున్న నీ పశువుల మీదికిని, నీ గొర్రెల మీదికిని, గాడిదల మీదికిని, ఒంటెల మీదికిని, ఎద్దుల మీదికిని, గొర్రెల మీదికిని వచ్చును, మిక్కిలి బాధకరమైన తెగులు కలుగును. దేవునికి అడ్డుగా నిలబడితే అది ఫరో అయినా, ఒక దేశమైనా, ఒక సంస్థ అయినా, ఒక వ్యక్తి అయినా బాధాకరమైన పరిస్థితులు గుండా పరిస్థితులు కూడా కొన్ని సందర్భాల్లో దేవుని హస్తము ద్వారా కలుగుతుందండి. దేవుని హస్తం దిగి వచ్చిందంట. ఎక్కడెక్కడ ఫరో లేదా ఐగుప్తుకు సంబంధించిన గొర్రెలు ఉన్నాయో, పశువులు ఉన్నాయో వాటన్నిటిపైన దేవుని యొక్క హస్తము రావడం ప్రారంభించింది. బాధాకరమైన తెగులు వచ్చింది. విచిత్రం ఏంటి తెలుసా? 4వ వచనం చూడండి. అయితే యెహోవా ఇశ్రాయేలీయుల పశువులను ఐగుప్తు పశువులను వేరుపరచును, ఇశ్రాయేలీయులకున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదని ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను. దేవుని బిడలారా, ఎలా ఉంది దేవుని హస్తం తెలుసా? ఐగుప్తులోనేమో బాధ, ఐగుప్తునేమో తెగులు, కానీ ఇశ్రాయేలుల పైన అదే హస్తం ఏం చేస్తుంది తెలుసా? హెబ్రీయుల దేవుడు ఏం చేశాడంటే ఐగుప్తు పశువులను ఇశ్రాయేలు పశువులను వేరుపరిచి ఒక్కటి కూడా చావలేదంట. అంటే దాని అర్థం ఏంటంటే దేవుని హస్తం దిగిరాగా మందలు మందలు ఐగుప్తులో ఉండేటువంటి గొర్రెలు పశువులన్నీ చచ్చిపోయాయి. అమ్మో, దేవుని హస్తం భయంకరమైన హస్తం.
దేవునికి లోబడకపోతే, దేవునికి ఎదురు తిరిగితే, దేవుని దగ్గర రాజకీయాలు చేశాడు ఈ యొక్క ఫరో. ఆయన ఎవరు? ఏ నాలాంటి వ్యక్తి ఏమన్నా, నాకు అధికారం ఉంది, నేను పిరమిడ్స్ కట్టించాను, నా దగ్గర లక్షల మంది బానిసలుగా ఉన్నారు. ఓ విర్రవీగి ఆ యెహోవా ఎవడు అన్నంతగా గర్వపు మాటలు మాట్లాడాడు. దేవుని బిడలారా, దేవుని హస్తం దిగి వచ్చింది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Don't play with God. దేవునితో ఆటలాడవద్దు. ఏమండి, ఎందుకు వెళ్ళాలండి సేవకు, ఏం చేయాలండి అని నోరుకు మాటలు ఉన్నాయి కదని మాట్లాడవద్దు. దేవుని బిడ్డలారా, దేవుడు కోపగిస్తే తట్టుకోవడం కష్టం. దేవునికి కోపాన్ని తెప్పించేవా ఆయన చేతులు పనిచేస్తాయి. ఈరోజు దేవుని హృదయాన్ని ఏమైనా రేపుతున్నావేమో, నీ యొక్క ఆలోచనలు, నీ పద్ధతులు, నీ మాట తీరు ద్వారా సరిచేసుకోమని కోరుతున్నాను. Sometimes God's hand will be a dangerous hand. It is alarming hand. చాలా భయాన్ని పుట్టిస్తుందండి. చచ్చిపోయే ఒకే ఒక తెగులు వచ్చింది. ఇక్కడ ఇస్రాయేల్ పశువులు ఉన్నాయి, ఇక్కడ ఐగుప్తు పశువు ఉంది అనుకుందాం. ఐగుప్తు పశువు చచ్చిపోతుంది, ఇస్రాయేల్ పశువు మాత్రం బాగుంటుంది. ఎందుకు అర్థం కాదు ఎవరికి. దేవుని హస్తం పనిచేస్తుంది. నువ్వు రాజు అయినా సరే దేవుని హస్తం దిగి వచ్చింది. మెనే మెనే టెకేల్ ఉఫార్సీన్. రాజా, నువ్వు తూచగా తక్కువగా కనపడ్డావు. దేవుడు ఈరోజు నిన్ను తూస్తున్నాడు. బాప్తీసం తీసుకున్నావు, ప్రభు దగ్గరకు వస్తున్నావు, ప్రభు బలలో చేయి వేస్తున్నావు, దేవుని భయం లేకుండా జీవిస్తున్నావేమో. దేవుడు నిన్ను తూస్తాడు. తక్కువగా కనపడ్డావా? ఒకవేళ దేవుని హస్తం నీకు వ్యతిరేకంగా వస్తుందేమో. రాకముందే ఈరోజు సరి చేసుకుందాం, సరి చేసుకుందాం. దేవా, రాజు అనుకున్నాడు, నన్నెవడు తాకగలడు? దేవుని హస్తం దిగి వచ్చింది, తన ఎదుట రాస్తూ ఉంది, రాజా నువ్వు తూచగా తక్కువగా కనపడ్డా. You are low in God's sight. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కానీ దేవుని భయము మన మీదికి వచ్చి మన జీవితాలను సరిచేసుకుంటే ఇదే దేవుని హస్తం శిలలో మన కోసం మేకులు చీల్చబడింది. దేవుని హస్తం నీ కొరకు నా కొరకు గాయపరచబడింది. ఆ హస్తం వైపు తిరగలిగితే, ప్రభువా నేను తప్పు చేశాను, ప్రభువా నా జీవితంలో నీకు వ్యతిరేకంగా జీవించాను అని నువ్వు ఒప్పుకోగలిగితే దేవుని కోపానికి బదులుగా దేవుని యొక్క క్షమాపణను పొందగలవు, దేవుని యొక్క దీవెనలు మనం పొందగలం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. అందరు మన రెండు చేతుల పైకి ఎత్తి దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ హస్తము నాకు కావాలి ప్రభువా. నీ కోపము నా పైన రగులు కొనక ముందే నాయనా నన్ను నేను తగ్గించుకుంటూ నీ చేతులకు అప్పగించుకుంటున్నాను. మేకులు చీల్చబడిన నీ హస్తానికి నన్ను నేను అప్పగించుకుంటున్నాను ప్రభువా. ఎదురు తిరుగుతున్నానేమో, లోబడకుండా ఉన్నానేమో, నా జీవితంలో భయము భక్తి తగ్గిపోయిందేమో, నా ఇష్టానుసారమైన ప్రవర్తనలోనికి నేను వచ్చానేమో నాయనా. నాయనా నన్ను మార్చు. నీ కోపం నా పైన, నా కుటుంబం పైన, నా పనులపైన, నా యొక్క ఆర్థిక పరిస్థితులపైన మండక మండక ముందే నన్ను తగ్గించుకుంటున్నాను. దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు. అందరం కూడా ప్రార్థన చేద్దాం. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి చేయి దేవుని వైపు చాపి దేవుని అడుగుదాం. ప్రభా హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రము తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. బాహుబలమైనటువంటి దేవా నీకు స్తోత్రాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి ఈ సమయంలో మేమందరం ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. యేసయ్య నామమందు ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకు వ్యతిరేకంగా, నీ వాక్యానికి వ్యతిరేకంగా మేము ఎక్కడ జీవిస్తూ ఉన్నా నాయనా మమ్మల్ని మన్నించండి ప్రభా. నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ఏ యొక్క లోకము పాపపు అలవాట్లు మా జీవితాల్లో మమ్మల్ని పరిపాలిస్తున్నాయో, అలవాట్లు పరిపాలిస్తున్నాయో, స్నేహాలు పరిపాలిస్తున్నాయో, తప్పుడు తలంపులు మా జీవితాన్ని నరకం వైపు నడిపిస్తున్నాయో, ఇప్పుడు అలాంటి ప్రతి ఒక్కరిపైకి, మా ఒక్కొక్కరిపైకి మీ రక్తము దిగి వచ్చును గాక. తండ్రి మమ్మల్ని కడగండి ప్రభా. ప్రతి పాపము, శాపము, వేదన మేము లోను కాకుండా మీ రక్తమే కడుగును గాక. మీ కార్యాలు మీరు జరిగించండి నాయన. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నీ హస్తము మా జీవితాల్లో వేదనకు బదులుగా ఘనత వైపు నడిపించునుగాక. ఇప్పటి నుండి నీ హస్తము ఒక్కొక్కరి పైన మా కుటుంబాలలో పరిచర్యలు పని చేయునుగాక, పని చేయునుగాక, పని చేయునుగాక. ఇప్పుడు ఈ ప్రార్థన ఎంతమంది లైవ్లో చూస్తున్నారు, టీవీలో ఏకీభవిస్తున్నారు, వారొక్కొక్కరిలో కూడా ఈ ప్రార్థన ఇప్పుడు పని చేయునుగాక. నీ రక్తము కడుగునుగాక. నీ గాయములో నీ శక్తి ప్రభా దాని ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరచునుగాక. ఇప్పుడు నీ ఘనత మాకు కలుగునుగాక. దేవుని ఘనతకు మేము పాత్రులమవుదుముగాక. తండ్రి పరిచర్య ఎవరైతే చేస్తామని చెప్పి చేయకుండా ఆగిపోయారో, చేయబోతున్నారు, ప్రతి ఒక్కరిపైకి నీ హస్తము దిగి వచ్చునుగాక. ఏలియాలాగా మా శక్తికి మించినటువంటి పరిచర్య మేము చేయుదుముగాక. వయస్సుకు మించిన, జ్ఞానానికి మించిన, తండ్రి మా తాహతుకు మించిన పరిచర్య మేము చేయుదుముగాక. నాయనా మీ కార్యాలు మీరు జరిగించండి నాయనా. అదేవిధంగా నాయనా తని మా జీవితాలలో, మా కుటుంబాలలో నీ ఘనమైన కార్యములు జరుగునట్లుగా సాయం చేయండి. నీ ఘనమైన కార్యాలు జరుగునట్లుగా సాయం చేయండి. ప్రతి ఒక్కరము నీ హస్త బలముతో ముందుకు సాగుదుముగాక. నీ దేవుడే నీకు సహాయం చేయనన్న మాటకు అనుసంధానంగా ఈరోజు పలికిన మాటను బట్టి నీకు వందనాలు. అవును తండ్రి, నీ హస్త బలముతో నువ్వు మాకు సహాయం చేయబోతున్నావు. నీ హస్త బలముతో నువ్వు మాకు సహాయం చేయబోతున్నావు. ఇది ఈ క్షణము నుండి నెరవేర్చబడును గాక. ఈ క్షణము నుంచి నెరవేర్చబడును గాక. ఈ క్షణము నుంచి నెరవేర్చబడును గాక. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
Amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.